అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అరుణాచల ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అన్న విషయాన్ని గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. శివుడు అగ్నిలింగంగా అవతరించిన పవిత్ర ప్రదేశమే అరుణాచలం. అందుకే అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షం లభిస్తుందని, కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులోని ప్రసిద్ధ శైవ క్షేత్రంగా విరాజిల్లుతోంది అరుణాచలం. దీన్ని తమిళులు తిరువన్నామలై అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న పెద్ద కొండని సాక్షాత్తు శివలింగంగా భావిస్తారు. అందుకే అరుణాచలంలోని పరమేశ్వరుణ్ణి దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేస్తే ముక్తి లభిస్తుందని నమ్ముతారు. అయితే అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అరుణాచల గిరి ప్రదక్షిణకు చాలా ప్రాముఖ్యత ఉంది. అరుణాచలం వెళ్ళిన వారు తప్పకుండా గిరి ప్రదక్షిణ చేస్తారు. అరుణాచలేశ్వరుడికి కూడా గిరి ప్రదక్షిణ అంటే చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. అందుకే పరమశివుడు కూడా పార్వతీదేవితో కలిసి సంవత్సరానికి రెండుసార్లు గిరి ప్రదక్షిణ చేస్తారని పండితులు చెప్తున్నారు. గిరి ప్రదక్షిణ చేసేవారిని చూసి ఆ దేవదేవుడు చాలా సంతోషిస్తాడట. వారి కోరికలను నెరవేరుస్తాడు. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరగడం. ఈ కొండ చుట్టూ దూరం సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ గురించి ఒకసారి గౌరీదేవి గౌతమ మహర్షిని ఇలా అడుగుతుంది. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడిగింది. దీనికి గౌతమ మహర్షి సంతోషించి శివుడి కోసం ధ్యానం చేశాడు. శివుడు ప్రత్యక్షమై గౌతమ మహర్షితో ఇలా అంటాడు. భూలోకంలో నేను అరుణాచలేశ్వరుడి రూపంలో ఉన్నాను. అందుకే దేవతలు మునులు అక్కడికి వచ్చి నాకు ప్రదక్షిణ చేస్తారు. నా చుట్టూ చేసే ప్రదక్షిణకు ప్రతి అడుగుకు వారి జన్మజన్మల పాపాలు నశిస్తాయి. పుణ్యతీర్థాలు తిరిగి వచ్చిన ఎంత పుణ్యమో ఈ గిరి ప్రదక్షిణ చేస్తే అంత పుణ్యము లభిస్తుంది. కొంచెం కూడా పుణ్యం చేయని పాపాత్ములు కూడా నా చుట్టూ అంటే గిరి ప్రదక్షిణ చేయడం వలన చాలా శక్తిని పొందగలుగుతారు. ఒక్క అడుగుతో భూలోక ప్రాప్తి, రెండవ అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడవ అడుగుతో దేవలోక ప్రాప్తి కలుగుతుంది. మొదటి అడుగులో మానసిక పాపాలు తొలగిపోతాయి. రెండవ అడుగులో వాంఛిక పాపములు తొలగిపోతాయి. మూడవ అడుగులో శారీరక పాపములు నశిస్తాయి.
ఈ అరుణాచలం చుట్టూ మునులు, సిద్ధ పురుషుల ఆశ్రమాలు వేల సంఖ్యలో ఉన్నాయి. నేను సిద్ధ స్వరూపంతో ఈ అరుణాచలంలో ఉంటూ వారిని చూస్తూ ఉంటాను. ఈ అరుణాచలం తేజోస్తంభం. ఈ తేజోలింగాన్ని మనసున ధ్యానిస్తూ నెమ్మదిగా ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా ప్రదక్షిణ చేస్తే వారి జన్మజన్మల పాపాలు నశిస్తాయి. గిరి ప్రదక్షిణకు ముందు స్నానం చేయాలి. శుభ్రమైన వస్త్రాలను ధరించి నుదుటున విభూతి పెట్టుకోవాలి. నెమ్మదిగా అరుణాచల శివ అంటూ ఆ నామాన్ని స్మరించుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. ఇలా ప్రదక్షిణ చేసిన వారికి కనిపించని సిద్ధ పురుషులు వస్తూ ఉంటారు. మనసులో మీరేమి తలుచుకోకుండా కేవలం అరుణాచలేశ్వరుణ్ణి మాత్రమే తలుచుకుని ప్రదక్షిణ చేయాలి. దారి మధ్యలో దాన ధర్మాలు చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. దేవతలు కూడా ఈ గిరి ప్రదక్షిణ చేస్తారట. మరి ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం ప్రదక్షిణ చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. జనన మరణ బాధల నుంచి తప్పించుకోవచ్చు. మంగళవారం నాడు ప్రదక్షిణ చేసినట్లయితే అప్పుల బాధలు తొలగిపోతాయి. బుధవారం నాడు ప్రదక్షిణ చేసినట్లయితే మహాపండితులు అవుతారు. గురువారం ప్రదక్షిణ చేస్తే కారణ జన్ములు అవుతారు. శుక్రవారం ప్రదక్షిణ చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. శనివారం ప్రదక్షిణ చేస్తే ప్రాపంచిక విజయాలు లభిస్తాయి. శారీరక బాధలు ఉన్నవారు ప్రదక్షిణ చేస్తే వారి బాధలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే సకల బాధలు హరించుకుపోతాయి అని గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా కలిగే ఫలితాలను గౌతమ మహర్షి వివరించారు. అయితే పౌర్ణమి రోజుల్లో అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఎక్కువ పుణ్యఫలం దక్కుతుందని, కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఆ రోజున చంద్రుడు పదహారు కళలతో ప్రకాశిస్తూ ఉంటాడట. కాబట్టి ఆ వెలుగులలో గిరి ప్రదక్షిణ చేస్తే మానసిక శారీరక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. అయితే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు తప్పనిసరి. గిరి ప్రదక్షిణ చేసేవారు పాదరక్షలు లేకుండా వెళ్ళాలి. చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చుట్టి వస్తే పుణ్యప్రదమని భక్తులు విశ్వసిస్తారు. బరువు ఎక్కువగా ఉండేవారు బ్యాగులను తీసుకెళ్లకపోవడం మంచిది. గిరి ప్రదక్షిణ చేయాలంటే దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. వీలైతే ఉదయం పది గంటలలోపు గిరి ప్రదక్షిణని ముగించుకుంటే మంచిది.
భక్తులు తమ వెంట పండ్లు, నిమ్మకాయలను తీసుకెళ్లడం ఉత్తమం. అరుణాచలం వెళ్ళినప్పుడు సమయం బాగా కేటాయించుకొని పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణను తప్పకుండా పూర్తి చేయండి. తొందరపడకుండా నెమ్మదిగా శివనామస్మరణ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. చూశారు కదండి, ఈ వీడియోలో మనం అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.